Welcome to Gautami news. Shri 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 Renuka Yellamma Devi జాతర మహోత్సవములు మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలోని గాజుల రామారం చౌరస్తాలో శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవి జాతర మహోత్సవంలో భాగంగా ఇరవై ఐదు సంవత్సరములు రజతోత్సవములు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వారు మాట్లాడుతూ అభిషేకములు, చండీ, నవగ్రహ సహిత శ్రీ లక్ష్మీ గణపతి హోమం వేద పండితులచే జరిగింది. శ్రీ ఎల్లమ్మవారి విశ్వరూపం దర్శనం, ఎల్లమ్మ తల్లి కళ్యాణం పనులు బోనంలో జరిగినవి. అదేవిధంగా రావురంగం పోతురాజుల విన్యాసం, అమ్మవారి ఓడిబియ్యంతో అన్నదాన వితరణ జరపబడునని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ముత్యాపాగా సహదేవ్, పెరుమల్ల రవి, ముత్యాపాగా నరసింగరావు, బైగన్ నరసింగరావు, పేరుమల్ల రాకేష్, తుపాకుల నరసింగారావు, ముత్యపాగా సురేష్, కమిటీ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకెవరన్నా
ఎవరు లేరు ఇక.
ఆగా, ఈమెకి పెట్టు, ఈమెకి.
అగో ఆమె కూడా ఉంది, ఇంకొక ఆమె.
అమ్మా,
అత్తమ్మ ముంగట జరుగు.
ఎవరెవరో ముందట రావాలమ్మా.
ఇద్దరికి, ఈమెకి, ఇద్దరు. అది ఆమెకి ఇచ్చు. చాలు, మంచి దండం, మంచి అంతే.
ఇంకా అంతేనా?
ఈ మంచి దండం పెట్టుకొని నీ కష్టాలు దూరం కావాలని పెట్టురమ్మా.
మంచిగా దండం పెట్టుకొని తెప్పల పెట్టురమ్మా.
అమ్మ మంచిగా మనమడు మొక్కే తల్లి.
మీ కష్టాలు కూడా అట్లా దూరం పోవాలి, సుఖాలు దగ్గర రావాలి. కట్నాలు వద్దమ్మా, కష్టాలు వద్దు.